Hi guys, welcome back to my channel Saritha Kitchen. ఈరోజు మనము సింపుల్గా క్యాబేజ్ పల్యంని ప్రిపేర్ చేసుకుందాం. ఫాస్ట్గాను ప్రిపేర్ చేసుకునేయచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు డిఫరెంట్ అనిపిస్తుంది. అలాగే ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసుకునేస్తారు. ఇప్పుడైతే ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకునేసేయండి. కుక్కర్ తీసుకునేసి క్యాబేజ్ని అయితే ఇలా సన్న సన్న కట్ చేసుకుని వేసుకోవాలి. కుక్కర్లో కాకుండా మీరు గిన్నెలో అయినా సపరేట్గా ఉడికించుకోవచ్చు. కుక్కర్లో అయితే కొంచెం ఫాస్ట్గా ఉడికిపోతుంది కాబట్టి నేను కుక్కర్లోనే పెడుతున్నా. ఇలా కొంచెం వాటర్ అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసి మూత పెట్టేసి ఉడికించుకునేసేయండి. ఇలా అయితే చూడండి, ఇలా అయితే ఉడికించుకోవాలి క్యాబేజ్ని ఫస్ట్. ఇలా ఉడికించుకున్న తర్వాత ఈ క్యాబేజ్లో ఉన్న వాటర్ని అంతా తీసేసి ఈ క్యాబేజ్ని మనం పిండుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకునేసేయాలి సైడ్కి. మరొక పక్క ప్యాన్ పెట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకునేసి ఇందులోకి కొన్ని ఆవాలు అలాగే కొంచెం జీరా కూడా వేసుకునేసేయాలి. ఆవాలు వేసిన తర్వాత ఇలా వేగిన తర్వాత జీరా కూడా కొంచెం వేసుకునేసేయండి. జీరా వేసిన తర్వాత ఇందులోకి నేను కొన్ని శనగబాయలు వేసుకుంటున్నా. శనగబాయలు కూడా వేసేసి ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసేయండి. కొంచెం లైట్గా వేగాలి శనగబాయలు అనేది, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత ఇందులోకి సన్న సన్న కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే వేసేసేయాలి. ఆనియన్స్ వేసిన తర్వాత ఇలా ఒకసారి మిక్స్ చేసి ఇందులోకి సన్న సన్న కట్ చేసుకుని పచ్చిమిర్చిని అయితే వేసేసేయాలి. ఇలా పచ్చిమిర్చిని వేసేసిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చిని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని అయితే వేయించుకునేసేయాలి. సో ఇలా అయితే అంతా ఒకసారి బాగా మిక్స్ చేసి ఇలా అయితే వేయించుకునేసేయండి. ఫస్ట్ ఆనియన్స్ని ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఇందులోకి పసుపు వేసేద్దాం. పసుపు వేసేసి మరొకసారి అంతా మిక్స్ చేసేయండి. ఇలా అంతా కొంతసేపు మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ని అయితే వేసేసేయాలి. సాల్ట్ కూడా వేసేసి కొద్దిసేపు అయితే వేయించుకునేసేయండి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత నేను ఫస్ట్ చెప్పాను కదా, మనము క్యాబేజ్ని అయితే ఉడికించుకునేసి ఆ వాటర్ని పక్కకు తీసేసి పిండుకొని పక్కకు పెట్టుకోవాలనేసి ఆ క్యాబేజ్ని ఇప్పుడు వేసేసేయాలి. ఇంతే మనకి ప్రాసెస్ అనేది. ఈ క్యాబేజ్ని ఇలా వేసేసిన తర్వాత అంతా బాగా మిక్స్ చేసేయాలి. అంతా ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇంతే సింపుల్గా మనకి క్యాబేజ్ పల్యం అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా మనము ఇలా అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నసన్నగా కొత్తిమీర అయితే కట్ చేసుకొనేసి వేసుకునేసేయాలి. ఇంతే సింపుల్గా క్యాబేజ్ పల్యం అయితే మనకి ప్రిపేర్ అయిపోయింది. అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకునేసి ఫైనల్గా మనము కొత్తిమీరని కూడా వేసేద్దాం. కొత్తిమీరని కూడా వేసేసి ఒకసారి అంతా మిక్స్ చేసేయండి. ఇలా అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకునేసి సింపుల్గా మనకి క్యాబేజ్ పల్యం అనేది ప్రిపేర్ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు డిఫరెంట్ అనిపిస్తుంది. ఇంకా ఇది గైస్ ఈరోజు రెసిపీ అయితే. తప్పకుండా మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ రెసిపీలో అయితే కలుద్దాం గైస్. Bye bye.